वो वीरू गले नाटक कर रहा है ये तो गेम आदमी में ना बाबू दाढ़ी बिना तैयार है ये की फार्मर का ट्रेनिंग करा जाना प्रांजल चल अभी स्टैंड करो विभिन्न सुना <laughs> <दो थिए> <laughs> <अद्यक दुछीज़>। <clairement> <काँदों>

అనుభవం ఉన్న నాయకులు వీళ్ళ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వం బైదిపూర్ ఇన్ఛార్జీ పంతెత్తి మల్హోత్ర గారికి కమలాపూర్ పిఓసి వేణుగోపాల్ రెడ్డి గారికి అందుకే మనం ఎన్డీఏ ప్రభుత్వంలోని కూటమి కట్టాం రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని ముందుగా గుర్తురిగి ఆయన ముందుగా ఏర్పడడానికి ఎన్నెన్నో త్యాగా చేసి తరం తరం తగ్గించుకుని ఈ రోజు కూటమి ఏర్పడడానికి కారణమయ్యారు ఈ కూటమి కూడా నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి అలాగే యాభై ఎనిమిది శాతం ఓటు బ్యాంకుతో ఓట్ షేర్ తో ఇవాళ కవి నేతలో విజయ తుంది పంపిస్తూ విజయం సాధించిందంటే దానికి కారణం ప్రజలు మనం ఈ కూటమి నమ్మడం అందుకే ఇవాళ జనసేన పార్టీ అలాగే బిజెపి కూడా పూర్తిగా అండదొండలుగా నిలబడుతున్నాయి తెలుగుదేశం పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి అందుకే మా నాయకుడు పెట్టుగా జనసేన పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిత్వంలో పని చేయడానికి ఆయన అడుగు జాడులు నడవడానికి ఆయన అనుభవం నుంచి నేర్చుకోవడానికి కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో పాటుగా మొత్తం మా కేరళ కూడా సిద్ధంగా ఉంది ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో వంద రోజుల పరిపాలన పూర్తి చేసిన సందర్భంగా మన సోదరులు జనసేన పార్టీ అధ్యక్షులు కడప జిల్లా కన్వీనర్ సుద్ర శ్రీనివాస్ ఆహ్వానం మేరకు వారితో పాటు నగర బిజెపి కన్వీనర్ వసంత్ రెడ్డి గారు పార్లమెంట్ నియోజకవర్గ అసెంబ్లీ వివిధ నియోజకవర్గ కన్వీనర్లు నగర అధ్యక్షులు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం ఒక అవినీతి ప్రజా అప్రజాస్వామిక పాలనను ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు చూశారు వంద రోజుల్లో ఒక పవిత్రమైన ప్రజాస్వామిక ఒక పరిపాలన ప్రజలు చూశారు రోజు పరిపాలన పూర్తి చేసి ఈ ఐదు సంవత్సరాల పరిపాలన వంద రోజుల పరిపాలన ప్రజలు రాష్ట్ర మంత్రిగా కూడా బేరేజ్ చేసుకుంటూ ఉన్నారు చాలా ప్రశాంతంగా ఆనందంగా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు రోడ్లలో ప్రశాంతంగా తిరుగుతూ ఉంటారు ఈ మంద రోజుల్లో ప్రజలందరికీ భయం ప్రాంతంలో ఏం మాట్లాడితే ఏమవుతుందో ఏ అలాచన చేస్తారో అని ఒక భయంతో బతికిన మన ఆస్తులు ఉంటాయా పోతాయా దోచుకుంటారా ఎవరితో తిరిగి ఏమవుతుందో అనే భయములో నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక విముక్తి కలిగించిన పరిస్థితిని చూస్తా ఉన్నారు ఎక్కడ చూసే ప్రజలు సంతృప్తి సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు మంచి ప్రభుత్వం మంచి నాయకత్వం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం రాష్ట్రంలో జనసేన పార్టీ భాగస్వామ్యం ఒక నీతివంతమైన పరిపాలన కష్టాల్లో ఉన్నప్పుడు వరదలు వచ్చి కష్టాల్లో ఉంటే అత్యంత వేగంగా సాధారణ పరిస్థితి తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అసౌకర్యాన్ని కోరే ప్రజలందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు గురించి సౌకర్యాలు కల్పించి వాళ్ళ నష్టపరిహారం అత్యంత వేగంగా చేసిన పనితీరు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వయసులో చంద్రబాబు గారు కానీ అందరూ పడుతున్న కష్టాలు ఇవన్నీ ప్రజలు చూసి సంతృప్తి ఒక మంచి ప్రభుత్వం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో చెప్పి చూస్తున్న పరిస్థితి ఎన్నికలు చెప్పిన ప్రతి హామీ ఏదైతే వృద్ధులకు విదత్లకు వికలాంగులకు అధికారం నాలుగు రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పామో గతంలో ఎన్నికల కోర్టులో ఉన్న మూడు నెలల కాలం కూడా కలిపి కూడా ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి మొదటి సంతకంతో జీవో ఇష్యూ చేసిన కూటమి ప్రభుత్వం ఏ హామీ ఇచ్చిన హామీలని నెరవేరుస్తామని చెప్పారు లేదు దీపావళికి గ్యాస్ సిలిండర్ల కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పారు కడప జిల్లా విషయానికి వస్తే మొట్టమొదటిసారి గన్నిగోటలో ఇరవై ఏడు పిఎంసీ నీటి నిల్వ ఉండాల్సి ఉంటే ఇరవై ఆరు పిఎంసీ నీటి నిల్వ ఒక ఇరిగేషన్ కూడా సమర్థవంతంగా ఏ విధంగా వచ్చిన నీటిని సద్వినియోగం చేసుకుంటామో నిరూపించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బ్రహ్మం సాగర్ కు నిండిపోతా ఉంది ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ నిండిపోతా ఉంది పైడి పాలర్ నిండిపోతా ఉంది చిత్రాంజలి బ్యాలెన్స్ రిజర్వాయర్ నిండిపోతా ఉంది ఒక్కొక్క వెలుగలు ప్రాజెక్టు నీళ్ళు వస్తున్నాయి ప్రతి రిజర్వాయర్ ప్రాంతంలో ఉన్న అన్ని నిర్వాహాలు కూడా శ్రీశైలంకి వచ్చిన కృష్ణా నీటి ప్రతి బొట్టును ఒడిసిపట్టి పట్టి రిజర్వాయర్లు నింపుతా రైతులకు ఒక ఆనందాన్ని కలిగిస్తున్న ప్రభుత్వం అంటే సమర్థవంతమైన నీటి వనరులు ఏ విధంగా మనం ఒడిసిపట్టి పట్టి కాపాడుకోవాలనే దాంట్లో ఈ కూడ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సమర్థవంతమైన పరిపాలన ప్రతి ఇంటికి ఇంటికి గ్రామాల్లో మూడు సెట్లు నగరంలో రెండు సెట్లు గతంలో ఒక్కొక్క సెట్ ఇచ్చింది బాధలు సరిపోయిన పరిస్థితి ఈరోజు నగరాల్లో రెండు సెట్లు గ్రామాల్లో మూడు సెట్లు సల పేదవాడి గల నెరవేర్చాలని ఇదే ప్రభుత్వం పదహారు వందల కోట్లు ఆరోగ్యశ్రీకి బకాయిలు పడి ఇవ్వలేకపోతే పేద ప్రజల హాస్పిటల్ పోతే మాకు మేము మేము ట్రీట్మెంట్ చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం చేసిన బకాయిలు ఎనిమిది వందల కోట్లు తీర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో విషయాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు హెచ్బిసిఎల్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఈ నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చూసి డెబ్బై వేల కోట్లతో మందంలో హెచ్పీసీఎల్ కార్పొరేషన్ యూనిట్ పెడతామని ముందుకు వచ్చినారు దానివల్ల లక్షల కోట్లు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఇదే విధంగా పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు ఈరోజు ఒక్క వరద వస్తే ఈ కూటమి ప్రభుత్వం ఫేస్ వాల్యూ చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఇప్పటికే మూడు వందల యాభై కోట్లు సీఎం రెడ్డి ఫండ్ విరాళాలు ఇది చాలా గొప్ప విషయం ఇది రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి రూపాయలు ఐదు వేలు పది లక్ష పది లక్షలు కోటి ఐదు కోట్లు పది కోట్లు కూడా డొనేషన్స్ ఇస్తా ఉంటారు ఈ ప్రభుత్వం అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉంది పారదర్శక ఇసుక విధానం నూతన మద్యం విధానం గతంలో ఈ ఇసుక మద్యం మాఫియా భూ మాఫియా ల్యాండ్ రైటింగ్ యాక్ట్ పెట్టి ప్రజలు భయప్రాంతులు గురి చేసింది ఇప్పుడు గత ప్రభుత్వం ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసేసారు నూతన మధ్య విధానం వస్తా ఉంది నూతన పారదర్శక ఇష్ట విధానం ఇవన్నీ కూడా ప్రజల్లో సంతృప్తి కలిగించే అంశాలు ఒక మంచి ప్రభుత్వం వస్తే మంచి పరిపాలన వస్తే మంచి అనుభవం నాయకుడికి కాలాలు ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఈరోజు ప్రభుత్వం చూపిస్తా కేంద్ర ప్రభుత్వం నుంచి వైపు పూర్తి సహకారం రాష్ట్రానికి అన్ని రకాలుగా స్వర్ణం ఈ ఐదు సంవత్సరాల వైభవంలో మళ్ళీ మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని కోరుకుంటారు ప్రజలనే విశ్వాసం కూడా ఈ వంద రోజుల పూర్తి సందర్భంగా ఆనందాన్ని మే అందరితో పంచుకుంటూ ప్రజలే పోరాజు నిరంతరం ప్రజా సమస్యల కోసం పోరాడటం ప్రజలకు మేలు చేసేదాన్ని మనం అందరం కూడా కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన